హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. సో ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఒక సరికొత్త వెంచర్ని అయితే తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఇలాంటి ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే నా నెంబర్ అయితే కింద ఇవ్వడం జరుగుతుందండి. మీరు నన్ను కాల్ చేసినట్టయితే మీ వెంచర్ కూడా ప్రమోషన్ చేస్తాను ఇదే విధంగా. సో ఇది DTCP and RERA approved project అనమాట. సో ఇది ఎక్కడ ఉంది, సో దీని లొకేషన్ హైలైట్స్ ఏంటి, సో మనతోటి కవిత మేడం గారు ఉన్నారు. సాయి నిఖిత ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా మనం ఈ వెంచర్కి అయితే రావడం జరిగిందనమాట. సో మేడంని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే మేడం, బాగున్నారా మేడం?
నమస్కారం సార్. బాగున్నాను సార్.
ఓకే, ఇప్పుడు మనం ఎక్కడ ఏ లొకేషన్లో ఉన్నాము, మనం ఎన్ని ఎకరాలలో ఈ వెంచర్ వేశారు మేడం?
ఇది వచ్చేసి Turkapalli, main location Turkapalli sir.
Okay okay
Turkapalli రెండు ఉంటాయి, ఒకటి Shamirpet Turkapalli, ఇది ఎం తుర్కపల్లి, గుట్ట తుర్కపల్లి.
okay
అందరూ కొంతమంది తుర్కపల్లి అనగానే షామీర్పేట అనుకుంటున్నారు, but ఇది గుట్ట తుర్కపల్లి, ఎం Turkapalli అంటారు సార్.
okay okay okay
ఇది వచ్చేసి వెంచర్ ఎగ్జాక్ట్గా మన కీసర టు యాదాద్రి వెళ్ళే రూట్కి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ project ఉంది సార్.
okay ఓకే
ఇది total 20 acres DTCP RERA certified project sir.
okay. So present DTCP and RERA approved project అంటున్నారు. సో ఇలా ఎలాంటి డెవలప్మెంట్స్ దీంట్లో చేయబోతున్నారు మేడం ప్రజెంట్?
DTCP అంటే compulsory CC roads, drainage, electricity, water tank, park and harvesting, ఇవన్నీ కంపల్సరీ డెవలప్మెంట్ చేస్తాము.
okay, అవును అవును, okay
ఆల్మోస్ట్ వెంచర్ మొత్తం ఒక 70% డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి సార్. ఒక 30% లెఫ్ట్.
ఓకే ఓకే. సో ఇది వాటర్ ట్యాంక్ అనేది ఈ ప్రాజెక్ట్ సంబంధించిందేనా?
అవును సార్, ఈ ప్రాజెక్ట్ సంబంధించింది వాటర్ ట్యాంక్.
ఓకే, 20 ఎకర్స్కి ఒక వాటర్ ట్యాంక్ అనేది ఇస్తున్నారు.
అవును సార్,
ఓకే, ఇందులో అన్ని సీసీ రోడ్స్ ఏనా మేడం దీంట్లో?
అన్ని CC roads sir, all CC roads
All CC roads, ఒక ఆర్చ్ గేట్ కూడా దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది.
provide చేస్తున్నాం. అవును సార్.
ఓకే, సో ప్రజెంట్ మనం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది ఏ డిస్టిక్ కిందకి వస్తుంది మేడం జనరల్గా?
ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్ కిందకే వస్తుంది సార్.
ఓకే,
తుర్కపల్లి మండలము, వాసాలమర్రి విలేజ్.
విలేజ్. సో ఇప్పుడు మీరు త్రిబుల్ ఆర్ అన్నారు ఇంతకుముందు, త్రిబుల్ ఆర్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది అది?
అవును సార్. ట్రిపుల్ ఆర్ మనకి వాసాలమర్రి విలేజ్ దగ్గర నుంచి శాంక్షన్ అయింది సార్. ఆ triple ఆర్కును మన వెంచర్కి కరెక్ట్ ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మన వెంచర్ ఉంది.
Okay okay,
That too inside the triple R, not outside the triple R, inside triple R ఉంటుంది.
inside triple R. Okay,
మన కీసర ఓఆర్ఆర్ నుంచి ఎగ్జిట్ నెంబర్ 8 నుంచి కరెక్ట్ ఒక 24 కిలోమీటర్స్ జర్నీ సార్ వెంచర్కి.
ఇప్పుడు కస్టమర్స్ మనకు సిటీ నుంచి ఇక్కడికి రావాలనుకుంటే ఏమి అప్రోచ్ రోడ్స్ ఎలా ఉన్నాయి మేడం? ఎటు నుంచి అయినా రావచ్చా?
భువనగిరి నుంచి రావచ్చు, ఉప్పలు, గట్కేసరు, కీసర నుంచి ఈసీఎల్, నాగారం, ఇవన్నీ కనెక్టింగ్ రోడ్స్ సార్.
ఓకే, ఇప్పుడు దమ్మాయిగూడ ఇట్లా ఈసీఎల్ ఇట్లా రావాలనుకుంటే ఇట్లా ఎగ్జిట్ ఎక్కడ దిగాలి?
దమ్మాయి కూడా అవును. ఈ ఎగ్జిట్ నెంబర్ 8 సార్,
కష్టం. 8 కీసర నుంచి స్ట్రైట్ ఒకటే రోడ్డు, అంటే 10-15 మినిట్స్లో ఇక్కడికి రావచ్చా సైట్కి?
ఒకటే రోడ్ సార్. రావచ్చు సార్.
ఓకే, ఇప్పుడు మనకి గుట్ట ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది?
గుట్ట మనకి కరెక్ట్ ఒక 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ సార్.
డిస్టెన్స్లో ఉంటుంది,
ఇప్పుడు మనకి కీసర నుంచి గుట్టకు వెళ్ళే రోడ్ కూడా 4 లైన్ శాంక్షన్ అయింది. ఆల్రెడీ తుర్కపల్లి నుంచి గుట్టకు వెళ్ళే 4 లైన్ రోడ్ వర్క్ నడుస్తుంది.
నడుస్తుంది.
ఇది ప్రపోజల్లో ఉంది సార్.
ఓకే,
ఈ తుర్కపల్లి నుంచి మళ్ళీ కీసరకు వెళ్ళే రోడ్కి 4 లైన్కి.
సో మన వీడియోస్ చాలామంది లో మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ అప్రోచ్ అవుతుంటారు మేడం, ఎందుకంటే లో బడ్జెట్లో చూస్తుంటారు అనమాట, ప్రైస్ కానీ లేకపోతే గజాలైనా సరే.
Okay okay sir.
ఇక్కడ మీరు ఏ సైజులలో అంటే లేఅవుట్ చేశారు మేడం మనకి?
ప్లాట్ స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించాలనే ఉద్దేశంతో మేము ప్రతి ప్లాట్ వచ్చేసి 133, 150, 180, 222 అలా స్టార్ట్ చేసాం సార్.
Okay okay okay
even 100 గజాలు కావాలన్నా కూడా మేము ఇస్తున్నాము. ఎందుకంటే ప్రతి మా వెంచర్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే మన దగ్గర ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్ మిడిల్ క్లాస్ కావచ్చు, కొంచెం ఇంకా లో మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతి ఒక్కరు ఇందులో ఇన్వెస్ట్ చేయాలనేది మా ఇంటెన్షన్. సో ఆ ఉద్దేశంతో స్టార్టింగ్ 133 నుంచి కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
okay
ఇంకోటి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది దీనికి.
okay.
Punjab national bank నుంచి కూడా 70% లోన్ వస్తుంది.
లోన్ వస్తుంది.
అవును సార్.
అంటే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి అయితే ఉందన్నమాట. లో బడ్జెట్లో ఉంది. 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి కూడా వీళ్ళు ప్లాట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే అన్ని అప్రూవల్స్ కలిగింది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఈజర్గా మేడం, జనరల్గా ఎవరు ఆలోచించినా, నేను ఆలోచించినా, మీరు ఆలోచించినా కనెక్టివిటీ మోర్ ఇంపార్టెంట్.
అవును సార్.
కనెక్టివిటీ ఉన్నప్పుడు మాత్రం ఆ వెంచర్ దగ్గరలో ఉంటే దానికి హై అప్రిషియేషన్ రాబోతుంది ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో.
అవును
సో మనం ఇప్పుడు ప్రజెంట్ తుర్కపల్లి అన్నారు ఇంతకుముందు, ఇప్పుడు అక్కడ నుంచి మనకి ఎన్ని కిలోమీటర్స్ సరౌండెడ్ బై ఎలా ఉన్నాయి రోడ్ కనెక్టివిటీస్?
అవును సార్. తుర్కపల్లి అనేది మెయిన్ జంక్షన్ సార్.
ఓకే, అవును.
మనకి ఉప్పల్ రింగ్ కూడా ఎలా జంక్షన్ అలా తుర్కపల్లి మెయిన్ జంక్షన్. ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే జగదేవ్పూర్, గజ్వేల్, డైరెక్ట్ మన Siddipet Karimnagar highway sir.
అచ్చా, ఓకే Okay
Right తీసుకుంటేనేమో భువనగిరికి వెళ్తాం. మన భువనగిరికిను తుర్కపల్లి మెయిన్ జంక్షన్ నుంచి కరెక్ట్ ఒక 15 మినిట్స్ జర్నీ, 15 నిమిషాలు మాత్రమే.
ఓకే
మెయిన్ స్ట్రైట్గా వెళ్ళిపోతే గుట్టకి వెళ్తాం, అది 15 నిమిషాల జర్నీ సార్. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే కీసర, ECL, Nagaramu.
ఓకే.
ఇది మనకు మెయిన్ సార్. ఎందుకంటే ఫ్యూచర్లో మెయిన్ జంక్షన్ వస్తుంది కాబట్టి గుట్ట రోడ్డు 4 లైన్ శాంక్షన్ అయింది, భువనగిరి, జగదేవ్పూర్ అండ్ కీసర, ఈ 4 4 లైన్ రోడ్కి మధ్యలో జస్ట్ ఒక 1 కిలోమీటర్ డెవలప్మెంట్ నుంచే మన వెంచర్ స్టార్ట్ అవుతుంది. సో ఇది మెయిన్.
అవును అవును
ఇంకొకటి RRR, ఇంకొకటి మనకు తుర్కపల్లి దగ్గర ఇంకొక ఎగ్జిట్ పాయింట్ వస్తుంది, ప్రజ్ఞాపూర్లో ఒక ఎగ్జిట్ పాయింట్స్ వస్తున్నాయి సార్.
అవును అవును అవును.
2 ఎగ్జిట్ పాయింట్స్ RRRకి ఈ రూట్లో వస్తున్నాయి.
ప్లస్ ఎయిమ్స్ కూడా మనకు.
Plus AIIMS, BB Nagar AIIMS and Yadagirigutta, Swarnagiri temple, Bhuvanagiri మనకి హెడ్ క్వార్టర్స్ అవుతుంది.
అవును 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 అవును.
ఈ తుర్కపల్లి మెయిన్ జంక్షన్ మండలం అయింది సార్. సో ఇక్కడ నుంచి చాలా దగ్గరలో ఉంటుంది. ప్లస్ ఈ లొకేషన్లో ఈ ప్రైస్లో చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇంత మంచి బెస్ట్ ప్రైస్లో మనము చేయలేదు సార్.
లేదు.
ఫస్ట్ టైము చాలా బాగుంటుంది ప్రాజెక్ట్ కూడా.
ఓకే ఓకే ఓకే.
అన్ని డెవలప్మెంట్స్ కూడా నామ్స్ ప్రకారమే ఇస్తున్నాము. Clear title, single owner sir, partnership కూడా ఎవరు లేరు.
లేరు. ఓకే
అందుకనే మనము వరంగల్ హైవేలో 13వ వెంచర్లోకి వచ్చాము. 11 వెంచర్ సక్సెస్ఫుల్గా క్లోజ్ చేసాము.
ఓకే. అంటే అన్నీ బాగున్నాయి, మీరు చెప్పిన పాయింట్స్ బాగున్నాయి, లొకేషన్ హైలైట్స్ బాగున్నాయి, ఈ మన సైట్ డెవలప్మెంట్స్ బాగున్నాయి. సో అన్నీ బాగున్నాయి, కానీ ప్రైస్ కూడా ఏం రేంజ్లో పెట్టారు మేడం ఇక్కడ?
ప్రైస్ వచ్చేసి 7,500 sir per square yard.
Okay.
Loan కూడా వస్తుంది కాబట్టి లోన్ ఒక 70% లోన్ ఇస్తున్నాం సార్.
లోన్ ఎంతవరకు రావచ్చు? అప్ టు 70% వస్తుంది.
అవును సార్, ఎవరికైనా వస్తుంది.
ఓకే, ఎవరికైనా వస్తుంది లోన్.
లోన్ వద్దు అనుకున్న వాళ్ళకి మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నాము.
డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి ప్రొవైడ్ చేస్తారు మేడం కస్టమర్స్కి?
1954 నుంచి ఉన్నాయి సార్.
ఓకే, లీగల్గా అంతా పర్ఫెక్ట్ ఉంటుంది.
లింక్ డాక్యుమెంట్ అన్ని Perfect sir.
So మీరు బుకింగ్ అమౌంట్ ఎలా తీసుకుంటారు మేడం? అంటే కస్టమర్ వచ్చిన తర్వాత?
అమౌంట్ స్టార్టింగ్ వచ్చేసి ప్లాట్కి 25,000 తీసుకుంటున్నాం సార్.
ఓకే.
బుక్ అయిన డేట్ నుంచి 1/4 అమౌంట్ 1 వీక్లో పే చేయాలి. రిమైనింగ్ వచ్చేసి 45 డేస్ టైం ఉంటుంది.
ఓకే, రిమైనింగ్ క్లోజ్ చేసుకొని స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
అవును సార్, అంతే.
ఒకవేళ చాలామంది 10 డేస్లోనే పే చేస్తాం, లేకపోతే నచ్చుతుంది 100%, ఎందుకంటే లో బడ్జెట్లోనే ఉంది, 7,500 అంటే ఎవ్రీబడి can affordable అనమాట ఇక్కడ.
ఓకే, అవును
సో అలాంటి వాళ్ళకి అంటే 10 అంటే తొందరగా 100 గజాలంటే 7,50,000 ఈజీగా కొనేస్తారు ఎవరైనా సరే. సో అలాంటి వాళ్ళు తొందరగా పే చేస్తాం, 2 డేస్లోనే పేమెంట్ చేస్తాం అంటే అలాంటి వాళ్ళకి ఏమైనా ఆఫర్ ఉందా మీ తరఫున?
అవును సార్. ఆఫర్ అంటే కస్టమర్స్ ఇప్పటి వరకు అయితే మనము ఈ సంక్రాంతి ఆఫర్ కాబట్టి ఫ్రీ రిజిస్ట్రేషన్ లాంటిది ఏమైనా ఉంటే చేస్తాం సార్.
చేస్తారు అంటే ఏమైనా అంటే ఈ మంత్ ఎండ్ వరకు ఏమైనా పాసిబిలిటీ ఉందా?
ఈ మంత్ ఎండింగ్ వరకే సార్.
సో మంచి ఆప్షన్ కూడా ఇచ్చారండి మన వ్యూవర్స్కి అందరికీ. సో ఎవరైతే తొందరగా పేమెంట్ విత్ ఇన్ 1 వీక్లో పేమెంట్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే అవైలబుల్గా ఉంది. సో మరెందుకంటే ఆలస్యం, ఇలాంటి లో బడ్జెట్ ప్లాట్స్ మిస్ అవ్వకండి. మీ వెంటనే ఈ వీడియోని కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే RERA approved project, DTCP norms ప్రకారం అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అవ్వబోతున్నాయి. మీరు లైవ్లో చూడొచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా. సో మనకు సిటీ నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్లోనే ఇక్కడికి రావచ్చు. ఇటు టెంపుల్కి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ విజిట్ చేసి కూడా మనం సిటీకి పోయే విధంగా అయితే ఈ వెంచర్ అయితే రెడీ అవుతుందన్నమాట. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.